మాదక ద్రవ్యాల మహమ్మారిని ఎదుర్కోవడానికి కువైట్ గవర్నమెంట్ అయితే స్పెషల్ టీములు అయితే ఏర్పాటు చేసింది. ఈ తనిఖీల భాగంగా సులేవియా అనే ప్రాంతంలో 20 కేజీల మాదక ద్రవ్య పదార్థాన్ని అయితే పట్టుకున్నారు. ఈ మాదక ద్రవ్యాల వ్యాపారి పేరు ఫహద్ మతార్ అల్ రషీద్. ఇతను సౌదీ జాతీయుడు. అక్రమ లాభాల కోసం ఇతను ఇలాంటి వ్యాపారం చేస్తుంటాడంట. దేశంలో ఉన్న ప్రజలను ఇలాంటి ప్రాణాంతకమైన విష పదార్థాల నుండి రక్షించడానికి కువైట్ గవర్నమెంట్ ఎప్పుడు ముందుంటుంది. మహబులా అనే ఏరియాలో ఇద్దరు మోసాలు చేస్తున్న వ్యక్తులను మంత్రివర్గ శాఖ అరెస్టు చేసింది. వీళ్ళు కువైట్ లో జబ్బులు నయం చేస్తామని, సంతానం లేని వారికి సంతానం కలిగిస్తానని, చేతబడులు చేస్తామని ఇలా కువైట్ లో ఉండే ప్రజలను నమ్మించి మోసం చేస్తున్నారు. ఈ పట్టుబడిన వాళ్ళలో ఒక అతను బంగ్లాదేశీ కూడా ఉన్నాడు. వీళ్ళు మహబుల్లా అనే ఏరియాలో రూమ్ అద్దెకి తీసుకుని ఈ విధంగా వీళ్ళు కువైట్ లో ఉన్న ప్రజలను మోసం చేస్తున్నారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి, దీంట్లో మీకు తెలిసిపోతుంది ఎన్ని రకాలుగా ఉన్నాయో. సేమ్ మన ఇండియా లాగే ఇక్కడ కూడా చేతబడులు అవి ఇవి అని చెప్పి డబ్బులు కొట్టేస్తున్నారు. ఈ కువైట్ దేశంలో ఎలాంటి తప్పు చేసినా సరే శిక్షలు అనేవి సమానంగా ఉంటాయి. మనం ఇక్కడ ఎన్ని రోజులున్నా కూడా మన పని ఏంది మన మీద అన్నట్టుగానే ఉండాలా. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే మన జీవితాలు నాశనం అవుతాయి. వీళ్ళు చేస్తున్న దానికి పోలీసులు తీసుకునే యాక్షన్ కి మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. అలాగే మరికొన్ని కువైట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మా సలాం హబీబీ.